Hello friends, welcome to my YouTube channel at James Jagadeesh. ఈరోజు ఈ వీడియోలో మనం 4వ తరగతి తెలుగు పుస్తకంలో ఉన్న సత్యమహిమ అనే పాఠంలోని పద్యాలను నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పద్యాలను రచించినది అవధాని రమేష్ గారు. ఓకేనా? దయచేసి అందరూ జాగ్రత్తగా ఆలకించండి. ఒక పల్లెటూరిలో అకలంక చరితుండు, ఆదర్వు మాలిన బీదవాడొకడుండు. ఒక పల్లెటూరిలో అకలంక చరితుండు, ఆదర్వు మాలిన బీదవాడొకడుండు. కట్టెలతో వాడు పొట్ట నింపుకొనుచు, సత్యవ్రతంబుతో నిత్యంబు జీవించు. కట్టెలతో వాడు పొట్ట నింపుకొనుచు, సత్యవ్రతంబుతో నిత్యంబు జీవించు. ఒకనాడు వాడడవి ఒక చెట్టు కొట్టుచో, గొడ్డలి చేజారి పడ్డది నీటిలోన. ఒకనాడు వాడడవి ఒక చెట్టు కొట్టుచో, గొడ్డలి చేజారి పడ్డది నీటిలోన. అయ్యయ్యో దైవమా అయ్యో కుయ్యో మొర్రో, నా గొడ్డలే పోయే నా గతి ఇంకేమి. అయ్యయ్యో దైవమా అయ్యో కుయ్యో మొర్రో, నా గొడ్డలే పోయే నా గతి ఇంకేమి. మా నాన్న వస్తాడు మాకేమో తెస్తాడు, మరి గంజి పోస్తాడు మమ్ము బ్రతికిస్తాడు. మా నాన్న వస్తాడు మాకేమో తెస్తాడు, మరి గంజి పోస్తాడు మమ్ము బ్రతికిస్తాడు. అనుచు తెన్నులు చూచి కనులొప్ప చెప్పేటి నా ముద్దు బిడ్డల మోమెట్లు కనుగొందు. అనుచు తెన్నులు చూచి కనులొప్ప చెప్పేటి నా ముద్దు బిడ్డల మోమెట్లు కనుగొందు. ఉత్త చేతుల బోయి తత్తరం బెడు తీర్తు, పిల్లల కడుబగ్గి చల్లారు నెటు తగ్గి. ఉత్త చేతుల బోయి తత్తరం బెడు తీర్తు, పిల్లల కడుపగ్గి చల్లారు నెటు తగ్గి. ఈ ఆర్తీను మడి నే తీర్తు నది పడి, కనివాని దేవత ఆనది దేవత. ఈ ఈర్తీను మడి నే తీర్తు నది పడి, కనివాని దీనత ఆనది దేవత. చెన్నూరు కరుణతో అన్నాయను చూపిల్చి, రంగారు వన్నెల బంగారు గొడ్డలి. చెన్నూరు కరుణతో అన్నాయను చూపిల్చి, రంగారు వన్నెల బంగారు గొడ్డలి.
చూపి నీదేనేమో చూడు మాయని పల్కే మిరుమిట్లు గొలుపుచు మెరిసెడి గొడ్డలి. చూపి నీదేనేమో చూడు మాయని పల్కే మిరుమిట్లు గొలుపుచు మెరిసెడి గొడ్డలి. తిలకించి అతడనే తల చేతులాడించి అది నాది కాదమ్మ అది నాది కాదు. తిలకించి అతడనే తన చేతులాడించి అది నాది కాదమ్మ అది నాది కాదు. నాది కానిది నేను మది కోరనోయమ్మ ఈ మొగంబులకేమి ఈ మిసిమి పసలేమి. నాది కానిది నేను మది కోననోయమ్మ ఈ మొగంబులకేమి ఈ మిసిమి పసలేమి. వెంటనే ఆ దేవి వెండి గొడ్డలి చూప అది కూడా నాది కాదని వాడు తల త్రిప్పే. వెంటనే ఆ దేవి వెండి గొడ్డలి చూప అది కూడా నాది కాదని వాడు తల త్రిప్పే. ఇనుప గొడ్డలి తీసి ఇది చూడు మాయన్న వాడు నాదే అంచు వేడి తనకిమ్మంచు. ఇనుప గొడ్డలి తీసి ఇది చూడు మాయన్న వాడే నాదే అంచు వేడి తనకిమ్మంచు. వాని సత్యానికి వాని ధర్మానికి వాని నిరాశకు ఆ దేవి కరుణించి. వాని సత్యానికి వాని ధర్మానికి వాని నిరాశకు ఆ దేవి కరుణించి. బంగారు గొడ్డలిని వెండి గొడ్డలియును బహుమానముగనిచ్చి పంపించె దీవించి. బంగారు గొడ్డలిని వెండి గొడ్డలియును బహుమానముగనిచ్చి పంపించె దీవించి. ఈ సత్య మహిమ అనేటటువంటి పాఠం యొక్క గేయాలను రచించినది అవధాని రమేష్ గారు. ఈయన 20వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. ఈ గేయకథ అవధాని రమేష్ గారి రచన గుజ్జన గూళ్ళు నుండి తీసుకొనబడింది. ఈయన ఆంధ్ర రాష్ట్రంలోని కర్నూలు జిల్లా అవుకు అగ్రహారంలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు సుబ్రహ్మణ్య శాస్త్రి, సావిత్రమ్మ. ఈయన రచనలు కాసుల పేరు, ప్రతీకారము, మూడు మంచి కథలు. Thank you so much for watching my videos. Subscribe for more videos. Thank you all. Bye bye.